నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం అన్నసాగర్ రైతులు మాట్లాడుతూ బొగ్గు గుడిసె వద్ద గత భారీ వర్షం వలన చాలా పంట నష్టం జరిగిందని, ఎల్లారెడ్డి నుండి బాన్సువాడ వరకు కొత్త రోడ్డు వేస్తున్నారని, ఇక్కడ కట్టబోయే కొత్త బ్రిడ్జ్ రాబోయే తరాలలో రైతులకు చాలా పంట నష్టం కలిగిస్తుందని, పాత బ్రిడ్జి లాగా కొత్త బ్రిడ్జ్ హైట్ లేపి నిర్మాణం చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రామాగౌడ్, ఎల్లడి మండలం అన్నాసా గ్రామ చెందినవాడిని. ఈ మొన్న జరిగినటువంటి భారీ వర్షం వలన ఈ నూతనంగా బొగ్గుడిసె వద్ద నిర్మిస్తున్న రోడ్డు ఎల్లారెడ్డి నుంచి నడిపి చేస్తున్న కొత్త రోడ్డు, బాన్సువాడ చేస్తున్న రోడ్డు నష్టపోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే సరి అయినటువంటి ఇంజనీర్ల ప్లాన్ లేకపోవడం వలన. ఈ రోడ్డు ఎప్పటికే ఇదే విధంగా నిర్మాణం చేస్తే ఇది ప్రతి సంవత్సరం ఈ వాగుతో కొట్టుకపోతుంది.
దీని ఉన్న పాత బ్రిడ్జి కంటే సుమారు హాఫ్ ఫీట్ ఎత్తుతో లేపి ఒక అర్ధ మీటర్ దాకా లేపితే, హాఫ్ కిలోమీటర్ దాకా హైట్ లేపి ఆ ఉన్న బ్రిడ్జి కంటే ఎత్తు లేపితేనే ఇది రాబోయే తరాలకు వర్షాలు పడ్డా వరదలు వచ్చినా రోడ్ డ్యామేజ్ కాదు. ఇదే నిర్మాణం ఇట్లా చేపడితే ప్రతి సంవత్సరము రోడ్ డ్యామేజ్ అవుతుంది, వాహనాలను ఆపడం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది ప్రజలకు. ఇది రోజు జరిగిన విషయం, ప్రతి సంవత్సరం ఇదే అవుతుంది. కాబట్టి దయచేసి మళ్ళా పరిశీలించి రీసర్వే చేసి కొత్తగా ఇప్పుడు ఏదైతే పాత బ్రిడ్జి ఉన్నదో బాన్సువాడ పోయే రోడ్డు, ఆ బ్రిడ్జి కంటే హైట్ ఎత్తుగా లేపి నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎన్ని డబ్బులు వేసినా వృధా అవుతాయి. ఇది ఖచ్చితంగా రైతులకు ఇబ్బంది జరుగుతుంది, ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది, ఈ వరదల రోడ్డు డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది అని మేము తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. గారికి తెలియంగానే ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారికి రవాణా సౌకర్యం లేకపోతే సంగారెడ్డి మీదకి వెళ్ళి మా గౌరవనీయులు మదనన్న గారికి తెలియజేయని వెంటనే వచ్చి ఈ బ్రిడ్జి నిర్మాణం చూసి, రైతుల యొక్క పంట నష్టాన్ని చూసి, దీని నిర్మాణం ఏ విధంగా చేపట్టడం జరిగిందని చూసి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతానని చెప్పి కామారెడ్డికి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా బొగ్గుడిస చౌరస్తా మీద ఉన్న నిర్మాణంను చెప్పి ప్రజల యొక్క బాధలను ఎంత నష్టపోయింది కూడా వివరించడం జరిగింది. మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మదన్ మోహన్ గారు ప్రత్యేకంగా ఈ బ్రిడ్జి గురించి ప్రభుత్వ దృష్టి తీసుకుపోయిండు. రోడ్డు రవాణా శాఖ మంత్రి గారికి కానీ ముఖ్యమంత్రి గారి ప్రత్యేకంగా కామారెడ్డిలో చెప్పడం జరిగినది. ఖచ్చితంగా చేయాలని కోరుతున్నాం.
వంతెనకు ఎస్టిమేషన్ చేసినారు. అది సరిపోదని ఇప్పుడు గవర్నమెంట్ కూడా తెలిసి ఉంటుంది. వరదల వల్ల ఖచ్చితంగా హైట్ పెంచి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అది అందరూ కూడా బాగుంటుంది. భవిష్యత్తులో ఎటువంటి వరదలు వచ్చినా ప్రజలకు ఇబ్బంది కలగకుండా హై లెవెల్ వంతెన కడితే బాగుంటుందని అందరి.